హాయ్, నా పేరు డాక్టర్ సుచిత. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ నిద్రలేమి. చాలా మందిలో మంచి నిద్ర పట్టడం అనేది ఈ రోజుల్లో కరువైపోతుంది. ఒకప్పుడు నిద్ర పట్టకపోవడం అనేది ఎవరో కొందరిలో మాత్రమే చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా అందరికీ కూడా ఈ నిద్రలేమి సమస్య అనేది బాధిస్తుంది. దానికి మెయిన్ కారణము నైట్ పడుకునే ముందు ఎక్కువ స్క్రీన్ టైం అనేది అవాయిడ్ చేయలేకపోవడం. ఎవరైతే స్క్రీన్ టైం ఎక్కువగా చూస్తూ ఉంటారో, నైట్ పడుకునే వరకు కూడా ల్యాప్టాప్, ఫోను అండ్ లైట్, ఎక్కువ లైట్స్ కింద ఉంటూ ఉంటారో వాళ్ళకి నిద్ర అనేది రావడం కష్టంగా ఉంటుంది. అందుకే నిద్రలేమి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఫస్ట్ రూమ్ని డార్క్గా చేసుకోవడం అండ్ ప్రకాశవంతమైనటువంటి బ్రైట్ ఆబ్జెక్ట్స్కి దూరంగా పడుకునే ఒక 2 to 3 hours ముందే వాటన్నిటిని కూడా దూరంగా ఉంచడం చేయాలి. అండ్ సెకండ్ వచ్చేసి కాళ్ళకి నూనెతో, నువ్వుల నూనెతో కానీ లేదా నెయ్యితో కానీ లైట్గా మసాజ్ చేసుకోవడం వల్ల, రిలాక్స్ అవ్వడం వల్ల నిద్ర కూడా చాలా బాగా పడుతుంది. అండ్ మూడోది వచ్చేసి జాజికాయ. సో జాజికాయని నేతితో అరగదీసి కను రెప్పలపైన, ఇలా రెప్పలపైన మొత్తం అప్లై చేసుకొని అలానే పడుకున్నట్టయితే కళ్ళు బరువుగా అవుతాయి. ఆ తర్వాత మంచి నిద్ర పడుతుంది. ఇంకా చూస్తే నార్మల్గా ఇప్ప పువ్వు. సో ఊర్లలో చాలామందికి తెలుసు ఇప్ప పువ్వు అంటే. సో రెగ్యులర్గా పడుకునేటప్పుడు ఒక 3 నుండి 4 ఇప్ప పువ్వులని నోట్లో పెట్టుకొని మెల్లమెల్లగా చప్పరిస్తూ పడుకోవాలి. సో దీనివల్ల దంతాలు స్ట్రాంగ్గా ఉంటాయి అండ్ చిగుర్లు స్ట్రాంగ్గా ఉంటాయి, డైజెషన్ మంచిగా అవుతుంది అండ్ మంచి నిద్ర కూడా మీకు పడుతుంది. సో వీటి వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అండ్ ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ ఇప్ప పువ్వుల వల్ల neurological system and nervous system కూడా స్ట్రాంగ్గా అవుతుంది. సో మీరు కూడా ఇలాంటి టిప్స్లో ఏదో ఒకదాన్ని ఫాలో అవుతూ మంచి నిద్రని మీరు కూడా పొందొచ్చు. Thank you.